మన దేశాన్ని కూడా నైజీరియా, సొమాలియా, సుడాన్లా మార్చేందుకు రాజకీయ నాయకులు బాగా కష్టపడుతున్నారు. ఆ దేశాల్లో వనరులకు కొదవే లేదు. అమెరికాని మించి బతికేంత వజ్రాల గనులు కూడా ఉన్నాయి. కానీ అవినీతి మింగేసింది. అందుకే పేదరికం ఇంకా పెరుగుతోంది. పేదలను విద్యకు, ఉద్యోగాలకు దూరం చేశారు. ఇక చదువు లేకుంటే మూఢనమ్మకాలు వచ్చేస్తాయి. అలాంటి మూఢనమ్మకాలు క్రిస్టియానిటీ పేరుతో పెరగటం దురదృష్టకరం. మన దగ్గర నాయకులు సేవ చేస్తానని మోసం చేయడం చాలా కామన్ కదా. అసలు సేవ అనేదే ఉండదు. రాజకీయ నాయకులు చేసేది సేవ కాదు, అవినీతి మాత్రమే. కానీ ఎంతో మంది తమ జీవితాలను, లగ్జరీ లైఫ్ను వదులుకొని పేదల జీవితాలను మార్చేందుకు కష్టపడుతున్నారు. తాము కష్టాలు పడుతూ పేదలను బ్రతికిస్తున్న దేవుళ్ళ లాంటి మంచి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళల్లో ఓ గొప్ప మనిషి డెన్మార్క్కు చెందిన యాంజా రింగ్రెన్ లోవెన్. ఓ రోజున హాయిగా తన దేశంలో కూర్చొని పాప్కార్న్ తింటూ టీవీ చూస్తున్నారామె. అప్పుడే ఛానల్స్ మారుస్తుంటే the witch children of Africa అనే డాక్యుమెంటరీ చూసి షాక్ అయ్యారు. అప్పటికే లోవెన్ టాంజానియా, మలవి లాంటి దేశాల్లో హ్యుమానిటేరియన్ వర్కర్గా ఎంతో సేవ చేశారు. కానీ నైజీరియాలో చిన్నపిల్లలను దెయ్యం పట్టిందని పుట్టగానే వదిలేస్తారని తెలిసి ఆమె వణికిపోయింది. ఓ చిన్నారి పురుగులు కరుస్తుంటే ఏడుస్తున్నాడు. మరో చిన్న పాపకు దెయ్యం పట్టిందని రోడ్డు పక్కన పడేశారు. బోరువానలో పాప తడుస్తూ ఉంది. చూసేవారున్నారు కానీ సాయం చేయడం లేదు. ఎందుకంటే ఆ పాపను ముట్టుకుంటే దెయ్యం తిరిగి వస్తుందని నమ్మకం. ఇది చెప్పింది ఎవరో కాదు, క్రిస్టియానిటీ పేరుతో ప్రార్థనలు చేసేవారే. అయితే ఆ దృశ్యం చూసి లోవెన్కు కాసేపు నోటమాట రాలేదు. ఆ వెంటనే ఆమె తన భర్తతో కలిసి హోప్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా నైజీరియా వెళ్లారు. తన భర్తతో కలిసి ఆమె ఆక్వా దగ్గరలోని పల్లెటూరుకు వెళ్లారు. అక్కడ ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది చిన్నపిల్లలను దెయ్యం పట్టిన బిడ్డలుగా which children అనే పేరుతో వదిలేశారు. వారి కన్నవాళ్లు కూడా వీధిలోనే వదిలేసి చస్తే చావండని వదిలేయడం చూసి ఆమెకు మతిపోయింది. అది చాలా అమానుషం. ఇది మూఢనమ్మకమని చెప్పినా కూడా నమ్మరు వాళ్ళు. ఈ మూఢనమ్మకాలే వారికి ధైర్యాన్ని ఇవ్వడం చూసి లోవెన్ ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఆ సమయంలోనే ఓ చిన్నారి ఒంటిపై పురుగులు పాకుతూ ఉన్నాయి, చీమలు కరుస్తున్నాయి. ఏడుస్తున్నాడు, కానీ ఏడ్చే ఓపిక లేదు. ఆ కుర్రాడు నడుస్తూ కింద పడుతుంటే చాలా మంది నవ్వుతున్నారు. ఆ రెండేళ్ల చిన్నారి పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నాడు. కేవలం కొన ఊపిరి మాత్రమే ఉంది. అతన్ని ముట్టుకునేందుకు ఎవ్వరూ ధైర్యం చేయడం లేదు. వెంటనే లోవెన్ తన దగ్గర ఉన్న బాటిల్లో నీళ్లు తాపించారు. ఆ చిన్నారి ఆశగా తాగాడు. ఆమె చిన్నారికి నీళ్లు తాకిస్తుంటే గాబారాగా తాగాడు. వెంటనే న్యూట్రిషన్ బిస్కెట్స్ తినిపించి తన చేతులతో వాహనంలో స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేసిన హాస్పిటల్లో చేర్పించారు ఆమె. ఆ చిన్నారిని మళ్లీ సామాన్యుడిని చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. నిధులు చాలా తక్కువగా ఉన్నాయి. దీంతో ఆమె తమ డెన్మార్క్ ప్రభుత్వంలోని ఓ రాజకీయ నేతకు మెయిల్ చేశారు. అతను సాయం చేస్తానని ప్రభుత్వం తరపు నుంచే కొంత డబ్బును పంపించాడు. తాను కూడా సాయం చేశాడు. కానీ రెండు రోజుల తర్వాత ఓ జర్నలిస్టు లోవెన్ ఆ దయ్యం పిల్లాడిగా పిలువబడుతున్న ఆ చిన్నారికి నీళ్లు తాగిస్తున్న ఓ ఫోటోను స్థానిక పత్రికలో ప్రచురించాడు. అది కాస్త వైరల్ గా మారింది. ఆ తర్వాత హోప్ ఫౌండేషన్ తమ వెబ్సైట్లో పెట్టారు. ఇటు లోవెన్ కూడా తమ సోషల్ మీడియాలో పెట్టడంతో ప్రపంచవ్యాప్తంగా ఆ ఫోటో వైరల్ గా మారింది. ఆఫ్రికాలోని మూఢనమ్మకాలకు బలవుతున్న పేద పిల్లల విషయం తెలిసింది. ఆ ఫోటోను మాత్రమే కాదు, చికిత్స చేసిన తర్వాత ఆ చిన్నారి ఫోటో చూసి అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, బౌద్ధ గురువు దలైలామా సైతం ఆమెను మెచ్చుకున్నారు. ప్రజాసేవకు మీరే మాకు స్ఫూర్తి అన్నారంటే లోవెన్ గొప్పతనం తెలుసుకోవచ్చు.
సరిగ్గా రెండేళ్ల తర్వాత హోప్ అనే పేరు పెట్టిన ఆ చిన్నారిని ఎత్తుకొని ఫోటో దిగారామె. ఎంతో బొద్దుగా ఆరోగ్యవంతంగా ఉన్నాడు. ఆ తర్వాత స్కూలుకు బ్యాగ్తో వెళుతున్న హోప్ ఫోటో మరోసారి వైరల్ అయింది. అయితే లొవెన్ చేసే సేవలో మనకు హోప్ ఫోటో మాత్రమే తెలుసు. ప్రపంచానికి ఆమె సేవ కేవలం హోప్ ఫోటో ద్వారానే తెలుసు. కాకపోతే ఒకరు కాదు, ఇద్దరు కాదు, నూట యాభై మంది ఇలాంటి దెయ్యం పట్టిన పిల్లలను ఆమె రక్షించారు. వారంతా వీధిలో వదిలేసిన వారే. దెయ్యం పట్టిన పిల్లలను ఇంట్లో ఉంచుకుంటే మీరు చస్తారని మూర్ఖులు బెదిరించడంతో వారిని కన్నవారే వదిలేస్తారు. వారిని ఎవరూ ముట్టుకోరు. నీళ్లు భోజనం అలా విసిరేస్తారు. చాలా మంది ఏడాదిలోపే చనిపోతుంటారు. ఎండకు ఎండి, చీమలు కరిచి, చలికి కూడా తట్టుకోలేక చనిపోతుంటారు. కానీ ఆ సమయంలో వారికి నరకం కనిపిస్తూ ఉంటుంది. అలాంటి నైజీరియా గ్రామాల్లోని చిన్నారులను చేరదీసి ఆమె ఒక స్కూల్నే నడుపుతున్నారు. హోప్ ఇప్పుడు పన్నెండేళ్ల కుర్రాడు, స్కూల్లో చదువుకుంటున్నాడు. కానీ లొవెన్ వద్దంటున్నా కూడా ప్రతి ఫారెన్ మీడియా కూడా హోప్ ఫోటో కావాలని అడుగుతూ ఉంటారు. కానీ ఆమె ఫోటో తీసేందుకు ఒప్పుకోరు. డెన్మార్క్ చట్టాలనే నేను అనుసరిస్తాను, ఎందుకంటే నేను సేవ కోసం ఇక్కడికి వచ్చాను. కానీ పిల్లలకు హక్కులుంటాయి, వాటిని హరించకూడదు. నేను డెన్మార్క్ వెళితే వీటికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. మీడియా నన్ను అడగొచ్చు. నేను చేసే సేవ నాకు సంతోషాన్ని ఇస్తే చాలని చెబుతారామె. అయినా కూడా హోప్ ఫోటోలను దొంగతనంగా ఫోన్లో కొంతమంది తీసి అమ్ముకుంటున్నారు కూడా. నాడు నేడు హోప్ ఎలా ఉన్నాడో చూడండి అని వార్తలు రాస్తున్నారని ఆమె వాపోతున్నారు. నాడు హోప్ దయనీయ పరిస్థితుల్లో నా కంటపడ్డాడు. కానీ ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. నేను వెతుకుతూనే ఉన్నాను. కానీ ఇలా పిల్లలను వదిలేస్తే కేసులు పెట్టి జైలుకి పంపుతామని బెదిరిస్తే కానీ మారరు. అలాగే మూఢనమ్మకాలను ఎంకరేజ్ చేసే వారిని కూడా జైల్లో పెట్టాలి. ఇక హోప్ ఇప్పుడు ఆరవ తరగతి చదువుతున్నాడు. చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. పైలట్ అవుతానని హోప్ చెబుతున్నాడని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. మీ అందరికీ హోప్ మాత్రమే కనిపిస్తున్నాడు. నేను అంతకంటే దయనీయ స్థితిలో ఉన్న ఎంతో మందిని తీసుకొచ్చాను. కానీ హోప్ ఫోటో మాత్రమే వైరల్ అయింది. ఆ తర్వాత నేను ఫోటోలు తీయనీయడం లేదు, కేవలం ఆర్గనైజేషన్లో భద్రపరుస్తున్నాం. వాటి ద్వారా మేము పేరు కోరుకోవడం లేదు. మీరు సాయం చేయండి. ఆఫ్రికాలో ఏ ఖండంలో ఏ పల్లెటూరులో చూసినా కూడా పిల్లలు ఇలాంటి దయనీయ స్థితిలో ఉన్నారు. నేడు పిల్లలను కాపాడి వారికి మంచి చదువునిస్తే మంచి సమాజం తయారవుతుంది. ఆఫ్రికా మారడానికి అవకాశం ఉంటుందని చెప్పారు లోవెన్. అసలు భూమి మీద వారికి జీవితమే లేని వాళ్ళు, కొన ఊపిరితో ఎవరో పట్టించుకోని పిల్లలకు లోవెన్ తల్లయ్యారు. ఆమె ఇప్పుడు దాదాపుగా వంద మందికి పైగా పిల్లలకు తల్లి. వారికి బంగారు భవిష్యత్తునిస్తున్నారు ఆమె. అయితే ఒక్క నైజీరియాకే పరిమితం కాకుండా చాలా ఆఫ్రికా దేశాల్లోని పిల్లల సంరక్షణకు లోవెన్ ఎంతో సేవ చేస్తున్నారు. అలా దారుణమైన చనిపోయే స్థితిలో ఉన్న చిన్నారులకు లోవెన్ లాంటి దేవతలు సాయం చేస్తున్నారు. ఆమె భర్త డేవిడ్ కూడా పేదల సాయంలో ముందున్నారు. వీరిద్దరికీ ఓ పాప కూడా పుట్టింది. ఇక హోప్ కు తల్లిగా ఆమె పేరునే నాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారామె. ఎందుకంటే ఆమె తల్లిదండ్రులు ఎవరంటే ఎవరు చెప్పలేదు. ఇలాంటి వారిని చూసినప్పుడు ప్రజాసేవ చేస్తామని దోచుకునే మన నాయకులను చూస్తుంటే ఎగిరి తన్నాలనిపిస్తుంటుంది కదా. ఎందుకంటే తమ వ్యక్తిగత జీవితాన్ని వదులుకొని నైజీరియా లాంటి దేశంలోని పల్లెటూళ్లలో వారు పేద పిల్లల కోసం కష్టపడుతున్నారు. Hats off to Loven. ఇప్పుడు హోప్తో పాటు తన సొంతంగా African Children Aid Education and Development చారిటీని ఏర్పాటు చేశారు. వారందరినీ కూడా చదివిస్తూ ఉన్నారు. వారి చదువు భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారు ఆమె. ప్రపంచంలో నెంబర్ వన్ స్పీకర్గా ఉన్న లొవెన్ ఆ డబ్బును పేదల కోసం ఉపయోగిస్తున్నారు. ప్రపంచంలోని చాలా దేశాలు తిరుగుతూ వారి కోసం కష్టపడుతూ ప్రేమను పంచుతున్నారు. వ్యక్తిగత జీవితాన్ని వదిలేసి డబ్బును సంపాదిస్తూ విరాళాలు సేకరిస్తూ ఆఫ్రికాలోని పేదల కోసం ఖర్చు పెడుతున్న లొవెన్ను అభినందిద్దాం, సెల్యూట్ చేద్దాం. మరి లొవెన్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.